Hi friends, Jawahar Navodaya exam అయితే సక్సెస్ఫుల్గా చాలామంది కంప్లీట్ చేసుకున్నారు. మరి జవహర్ నవోదయ రాసినటువంటి విద్యార్థుల్లో దాదాపుగా 40 లేదా 50% స్టూడెంట్స్ సైనిక్ కూడా రాస్తారు. మరి అయితే సైనిక్ మనకి జనవరి 28వ తేదీన నెక్స్ట్ వీక్ ఉంది. ఇక దాదాపుగా ఒక 5 or 6 days ఉన్నాయి. ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి ఇక 5 డేస్ మాత్రమే ఉంటాయి. ఆ 5 డేస్ మనం ఏం చేయాలి? లాస్ట్ డేస్ గోల్డెన్ డేస్గా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే మనం సంవత్సరాలు, నెలలు, ఇలా వారాలు చదువుకుంటూ వస్తున్నాం. ఆ యొక్క కృషి సీటు పొందడంలో ఖచ్చితంగా ఉంటుంది, కాదన్ను. అయినప్పటికీ కూడా ఈ లాస్ట్ 5 డేస్ మనం ఏం చేస్తే మనకి కొంత సీటు వచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయన్నమాట. అంటే విజయానికి కొంత దగ్గర దారులు ఇప్పుడు మనం చెప్పేటువంటివి కూడా మనకి దరిదాపులు కూడా వస్తాయి. అవేమిటో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సైనిక్ ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళు ఒక 5 టిప్స్ కూడా చెప్తాను, అవన్నీ కూడా పాటించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిసారి కూడా మన ఛానల్ ద్వారా చెప్తున్నటువంటి అంశాలే, కొత్త అయితే ఏమి కాదు. ఈసారి కొత్తగా రాసేటువంటి వారికి చెప్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సైనిక్ స్టూడెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ 5 రోజులు మనం ఏం చేయాలి అనేటువంటి దాన్ని గమనించినట్లయితే ఫస్ట్ ఈ 5 టిప్స్ చెప్పి వాటి గురించి వివరిస్తాను ఫ్రెండ్స్. ప్రాక్టీస్ పేపర్స్ అంటే ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, మోడల్ పేపర్స్ కావచ్చు, అవి ఎలా అనేటువంటి చెప్తాను. మనం ఈ 5 డేస్ ఫుడ్ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ రోజు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఏమి తీసుకోవాలి, అదేవిధంగా ఈ వారం లేదా ఈ 5 రోజులు మరి నిద్ర ఎన్ని గంటలు పోవాలి, ఎలా మనం ఉండాలి, అయితే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఎటువంటి టిప్స్ని మనం ఫాలో అవ్వాలి, రిలాక్సేషన్ ఎగ్జామ్ సెంటర్లో కావచ్చు, ముందు ఈ 5 రోజులు కావచ్చు, మనం ఎలా రిలాక్స్ అవ్వాలి అనేటువంటి వాటి గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మనకు గమనించినట్లయితే ప్రాక్టీస్ పేపర్స్ వెరీ వెరీ అత్యంత విలువైనటువంటి టిప్ ఇది. ప్రాక్టీస్ పేపర్స్ అంటే మనకి ఇక ఈ 5 రోజుల్లో దాదాపుగా మీరు సగం టైం అంటే రోజుకు ఒక 8 అవర్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే 4 అవర్స్ మీరు ప్రాక్టీస్ పేపర్స్కే ఉండే, అవి ప్రీవియస్ పేపర్స్ ఎక్కువగా చేయటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మోడల్ పేపర్స్ కూడా కనీసం రోజుకు ఒక్క ప్రీవియస్ లేదా మోడల్ పేపర్ అయితే ఖచ్చితంగా చేయండి. కోచింగ్ సెంటర్ వాళ్ళు అయితే ఈ యొక్క బబ్లింగ్, OMR sheet బబ్లింగ్గా ప్రతి వీక్లీ టెస్టులు, డే టెస్టులు రాస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. మిగతా వాళ్ళు కోచింగ్కి వెళ్ళినటువంటి వాళ్ళు, ఇంటి దగ్గర ఓన్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు OMR షీట్తో ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొదటి టిప్. రెండోది వచ్చేసి మనకి ఫుడ్ విషయంలో ఖచ్చితంగా కూడా సాత్విక ఆహారం అయితే తీసుకోవాలి. ఫ్రూట్స్ ఇప్పటికే మీరు దాదాపుగా మంచి ప్రిపరేషన్ చేయించేటువంటి పేరెంట్స్ అయితే ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుని ఉంటారు, నాకు తెలుసు. అయితే ఈ వారం రోజులు నాన్ వెజ్ జోలికైతే పోవటానికి ప్రయత్నం చేయొద్దు. హార్డ్గా ఉండేటువంటివి, ఈజీగా డైజెస్ట్ కానటువంటివి, కాంప్లెక్స్ మెటీరియల్ అయితే వాటి జోలికి పోవద్దు. ఎక్కువగా మనకి ఫ్రూట్స్, అదేవిధంగా మరి ఏమైనా జ్యూస్ కావచ్చు, ఫ్రీగా డైజెస్ట్ అయ్యేటువంటి ఫుడ్స్ మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్. వీలుంటే టిఫిన్లో ఇడ్లీలు ఇటువంటివి తీసుకుంటే ఇంకా మంచిదని కూడా నేను తెలపగలను. అదే సమయంలో మనకు ఇక నిద్ర అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, మీ యొక్క ప్రిపరేషను దాదాపుగా ఇంతకుముందు ఒక రోజుకి 12 గంటలు అలా చదువుతుంటారు కొంతమంది, కొంతమంది 10 గంటలు చదువుతుంటారు. నన్ను అడిగితే ఈ యొక్క 5 రోజుల ప్రిపరేషను ఇంతకుముందు చేస్తున్నటువంటి ప్రిపరేషన్తో పోలిస్తే ఆ టైం అనేటువంటిది తగ్గించుకోండి ఫ్రెండ్స్. 12 అవర్స్ చదువుతుంటే ఇప్పుడు 10 అవర్సే చదవండి రిలాక్సేషన్ అవ్వటానికి. 10 అవర్స్ చదువుతుంటే ఒక 8 అవర్స్ చదవండి. అలా చదువుతూ మరి నిద్ర ఖచ్చితంగా కూడా 9:30కి నిద్రపోవడానికి ప్రయత్నం చేయించండి మీ పిల్లల చేత. మార్నింగ్ మాత్రము మరి ఇంతకుముందు 4:30కి లేస్తుంటారు కొంతమంది, కొంతమంది 5కి లేస్తుంటారు. ఇప్పుడు మాత్రము ఈ యొక్క 5 రోజులు మరీ మీ యొక్క టైమింగ్ని అర్ధగంట గంట మార్చుకోమని లేదు, కానీ ఇంతకుముందు నిద్రలేస్తున్నటువంటి సమయానికి ఒక 15-20 మినిట్స్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు 4:45 నిమిషాలకు నిద్రలేస్తున్నారు అనుకుందాం, ఇప్పుడు 5 గంటలకు నిద్రలేండి. 5 గంటలకు నిద్రలేస్తున్నారు అనుకోండి, 5:15 అట్లా ఒక 15 నిమిషాలు అటు ఇటు ఎక్స్చేంజ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం బాగా రెస్ట్ తీసుకుంటే బ్రెయిన్ బాగా మనకు యాక్టివేట్ అవుద్ది అనేటువంటిది తెలుసు. ఐక్యూ లెవెల్స్ కూడా పెరుగుతాయి అనేటువంటిది సైకాలజిస్టులు చెప్పినటువంటి అంశం. ఇక exam tips in exam hall, ఎవరైతే మనం ఖచ్చితంగా ముందు రోజు నైటు మంచి సాత్విక ఆహారం తీసుకోవటం, వీలుంటే పిల్లలకి ఒక ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్లో కొంచెం ఆరెంజ్ జ్యూస్ కానీ లేదంటే గ్లూకోజ్ వాటర్ కానీ కలిపి పంపించండి. ఎందుకంటే మనకి బ్రెయిన్ మనం తీసుకునేటువంటి ఆహారంలో దాదాపుగా 20% గ్లూకోజ్ని బ్రెయినే తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా గ్లూకోజ్ లేదా షుగర్ లేదా ఆరెంజ్ వాటర్ మాత్రం తీసుకునే విధంగా ఉండండి. అరటి పండ్లు తినే అలవాటు ఉన్నా లేకున్నా అవి కూడా కొంచెం ఈ మధ్యకాలంలో అలవాటు చేయండి. ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు 1 లేదా 2 అరటి పండ్లు అయితే తినేయాలండి. ఎందుకంటే అవి తొందరగా డైజెస్ట్ అవి ఎనర్జీని అందించడానికి కూడా ప్రయత్నం చేస్తాయి. ఏమైనా చాక్లెట్లు కూడా 1 or 2 తీసుకుని వెళ్ళవచ్చు, నో ప్రాబ్లం. ఇవి అన్నీ కూడా మనకి మామూలుగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ హాల్లో ఎలా ఉండాలి అనేది ఇంకొక వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక ఫోటో అతికించుకోవాలి మామూలుగా హాల్ టికెట్కి. అదే సమయంలో సిగ్నేచర్ కూడా పేరెంట్ స్టూడెంట్ కూడా సిగ్నేచర్ కూడా చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది. ఫోటో ఖచ్చితంగా ఒకటి తీసుకుని వెళ్ళండి. ఎవరితో ఎగ్జామ్కు ముందు ఫోన్లు ఈ వారం రోజులు మ్యాక్సిమము స్టూడెంట్స్ ఫోన్లను బాయ్కట్ చేయండి. మీ ఫ్రెండ్స్తోనో లేదంటే మీ బంధువులతోనో, ఇంతకుముందు సబ్జెక్ట్ డిస్కషన్ టీచర్తో ఉంటుంది. ఈ 5 రోజులు మాత్రం ఖచ్చితంగా ఫోన్ పక్కన పెట్టేసేసేయండి. మ్యాక్సిమం పేరెంట్స్ ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసినా కూడా అవాయిడ్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ రిలాక్సేషన్, కూల్గా ఉండండి. కూల్గా ఉండటం అంటే మనకు ఏదన్నా చిన్న చిన్న పాటలు వింటాం కానీ సంగీతం, ఇలా కొంచెం రిలాక్స్డ్గా ఉండండి. ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీలో పెంచుకోండి. పేరెంట్స్ ముఖ్యంగా పిల్లలకి చెప్పగలగాలి మనం, మీరంతా బాగా చదివారు, మీకు మంచి మార్క్స్ వస్తున్నాయి, సీట్ ఖచ్చితంగా వస్తుంది. మీ ఈ మోడల్ పేపర్లు చేసేటప్పుడు వాళ్ళకి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా దాన్ని పాజిటివ్గా వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రీవియస్ పేపర్స్ చేసేటప్పుడు కంటే కూడా మనకి పిల్లలకి ఆ రోజు ఎగ్జామ్లో ఎక్కువ వస్తాయి. ప్రీవియస్ పేపర్లో ఒక 240 మార్క్స్ వచ్చాయనుకుంటే అసలు ఎగ్జామ్లో 250 కూడా రావచ్చు. కాబట్టి అలా పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ మరి 5 టిప్స్. ప్రాక్టీస్ పేపర్ చేయండి, కోచింగ్ లేని వాళ్ళు బబ్లింగ్ ప్రాక్టీస్ చేయండి. పెన్ను కూడా మనం ఇంతకుముందు ఛానల్లో చెప్పుకున్నాము, ఒక బబ్లింగ్ పెన్ను ఏది తీసుకోవాలనేటువంటిది. స్లీపింగ్, ఫుడ్, మరి exam tips, relaxation, practice papers, moment ఇవన్నీ కూడా బాగా చేయండి. All the best friends. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you friends. Jawahar Navodaya రాసినటువంటి వాళ్ళు మీ జిల్లా, మీ జెండర్, రిజర్వేషను ఇవన్నీ తెలుపుతూ మీకు వచ్చిన మార్క్స్ తెలియజేయండి. దాన్ని బట్టి మీ డిస్టిక్లో మీ యొక్క రిజర్వేషన్కు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేటువంటిది ఒక 4-5 డేస్ తర్వాత కూడా నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, all the best. Thank you. వీటిలో మీకు ఏది నచ్చిందో బాగా ఈ టిప్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.